యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోనే బంగారుగడ్డలో సంతోషిమాత దేవాలయంలో ప్రతిష్ఠించిన అమ్మవారి వడిబియ్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం భాగంగా ఆదివారం రోజున సంతోషిమాత దేవాలయ కమిటీ అధ్యక్షులు మాజీ ఎంపీపీ చెక్క నరసింహ మరియు బార్ అసోసియేషన్ అధ్యక్షులు బాల్యం వెంకటాచలం మరియు congress సీనియర్ నాయకులు మరియు విశ్వసేన యూత్ అసోసియేషన్ వారి సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని బంగారుగడ్డలో సంతోషిమాత దేవాలయంలో ప్రతిష్ఠించిన అమ్మవారి ఒడిబియ్య అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో భాగంగా ఆదివారం రోజున సంతోషిమాత దేవాలయ కమిటీ అధ్యక్షులు మాజీ ఎంపీపీ చెక్క నరసింహ మరియు బార్ అసోసియేషన్ అధ్యక్షులు బాల్యం వెంకటాచలం మరియు congress సీనియర్ నాయకులు మరియు విశ్వసేన యూత్ అసోసియేషన్ వారి సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బంగారుగడ్డ మహిళలు తండోపతండాలుగా వచ్చి అన్నప్రసాద వితరణ కార్యక్రమం విజయవంతం చేశారు. అలాగే ఇక్కడికి వచ్చిన ఆడపడుచులకు విశ్వసేన యూత్ ఆధ్వర్యంలో అమ్మవారి కుంకుమ, పసుపు, వడిబియ్యం అందచేయడం జరిగింది.
లైన్గా రావాలి. లైన్ వస్తేనే ఈడ డిస్టర్బ్ ఉండదు.
ఈ పేపర్లో ఒక్క ఫోటో కూడా వస్తలేదు.
కాదు.
ఎందుకు రాదు?
రాత్రి వస్తుంది, రాత్రి వస్తుంది, రాత్రి వస్తుంది, రాత్రి వస్తుంది.
ఎందుకు మరి ఫోటో దింపేది?
ఫోటోలు కొడుతున్నావు మరి.
ఈ పేపర్లో ఒక్క ఫోటో రాదు. గణ గటి గణ.
నువ్వు లైన్లో ఇవ్వండి అయితే.
తీసిరా ఫోటో, ఫోటో the, photo, photo.